ఇంకా ఇక్కడ ఉండడం నా వల్ల కావడం లేదు, నా మంచి ఎవరు చూడట్లేదు అంటూ ఎక్కెక్కి ఏడుస్తూ కుమిలిపోతున్న బిగ్ బాస్ హౌస్లో ప్రేరణ. అసలు విషయానికి వస్తే ప్రేరణ ఎక్కడైనా నెగిటివిటీని దక్కించుకుంది అంటే అది కిచెన్ నుండే. మళ్ళీ కిచెన్ దగ్గర దరిదాపుల్లోకి వెళ్ళకు అని తన భర్త చెప్పినప్పటి నుండి కిచెన్లో నోరు మూసుకొని వంటలు చేసుకుంటూ ఉండే ప్రేరణ ఈరోజు టేస్టీ తేజతో రచ్చరచ్చ జరిగింది. తన మాటలతో ఎదుటి వాళ్ళని ఎప్పుడు హర్ట్ చేస్తూ వస్తూ ఉంటుంది ప్రేరణ మాట తీరు. ఇప్పుడు అదే జరిగింది దోశల విషయంలో కూడా. తనైతే 10 దోశలు వేసుకుంటూ వెళ్ళింది. అయితే అక్కడ వేసుకునేందుకు అడుగుతూ ఉంటే ఆల్రెడీ నువ్వు 2 తిన్నావు కదా అంటూ ప్రేరణ అంటుంది.
దోశలు.
ఆ మాట రోహిణికి హట్టింగ్గా ఉంటుంది. ఇక టేస్టీ తేజ కూడా ఆల్రెడీ నీకు చెప్పిన వాటికన్నా ఎక్స్ట్రా వేసి ఆల్రెడీ మళ్ళీ కావాలి అనుకున్న వారితో ఇలా మాట్లాడతావేంటి అంటూ తేజ అడుగుతూ ఉంటాడు. టేస్టీ తేజకి ఏమీ గట్టిగా సమాధానం చెప్పుకుంటా ప్రేరణ అయితే తనని తను డిఫైన్ చేసుకుంటూ ఇక రూమ్లోకి వచ్చి ఎక్కెక్కి ఏడుస్తూ ఉంటుంది. వాళ్ళకి కావాల్సినట్లుగా నేను ఆకలి తీర్చేందుకే కదా అలా పని చేస్తూ ఉన్నాను. కిచెన్లో నాకు అసలు గొడవ వద్దనుకొని సైలెంట్గా ఉంటున్నాను. మళ్ళీ మళ్ళీ నాకు కిచెన్లోనే గొడవ పెడుతున్నారు. నేనేమైనా తప్పు అన్నానా? అక్కడేమి తప్పుగా మాట్లాడలేదు కదా, అయినా ఎందుకు నన్ను ఇలా బాధ పెడుతున్నారు? అసలు అందరూ ఆకలి తీర్చడానికి కోసమే కదా ఎక్స్ట్రా దోశలు కూడా నేను వేసాను, ఆ విషయానికి కూడా నన్ను తప్పు పడుతున్నారు అంటూ కుమిలిపోతూ కనిపించేసింది ప్రేరణ. అది చూసి అక్కడే ఉన్న పృథ్వీ విష్ణుప్రియాలు ఓదారుస్తూ వచ్చారు.